మనం ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఎస్ఐబి మాజీ dsp praneeth rao ట్యాపింగ్ కేసులో సంచలనాలు బయటకు వస్తున్నాయి. ఆయన మాజీ అధికారుల ఇళ్లలో పోలీసులు సోదాలు నిర్వహిస్తున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పనిచేసినటువంటి ఈ విభాగంలో, ఎస్ఐబి విభాగంలో పనిచేసినటువంటి మాజీ అధికారుల ఇళ్లలో పోలీసు సోదాలు అనేవి జరుగుతున్నాయి. ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ ప్రభాకరరావు ఇల్లు సహా రాధాకృష్ణ, తిరుపతన్న, తర్వాత భుజంగరావు వీళ్ళ ఇళ్లలో సోదాలు అనేవి నిర్వహిస్తున్నారు. దాదాపు 10 చోట్ల పోలీసులు ఒకేసారి ఒకే టైంలో ఈ సోదాలు అనేవి జరుగుతున్నాయి. ఈ కేసులో ఇప్పటికే విచారణకు హాజరయ్యారు తిరుపతన్న మాజీ అధికారి. తర్వాత ఈ ఇల్లు వదిలి ప్రభాకరరావును, మాజీ చీఫ్ ప్రభాకరరావు, తర్వాత రాధాకృష్ణ వీళ్ళిద్దరూ కూడా ఇల్లు వదిలి వెళ్ళిపోయారు. ఎటు వెళ్ళారు అంటే ప్రభాకరరావు మాత్రం అమెరికాలో ఉన్నట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ నమ్మకస్తులైనటువంటి అధికారులతో ప్రైవేట్ సైన్యం ఏర్పాటు చేసుకుని ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ ప్రభాకరరావు ఈ వ్యవహారం నడిపించినట్లుగా తెలుస్తుంది, ట్యాపింగ్ వ్యవహారము. ఇంకా అప్పటి ప్రతిపక్ష నేత ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు వాళ్ళ సోదరుల ఇళ్లలో, వాళ్ళ అనుచరులతో పాటు ఇంకా చాలామంది పొలిటికల్ లీడర్లతో ఇళ్లలో, తర్వాత వ్యాపారులు, ప్రముఖులు, హీరోయిన్ల ఇళ్లలో కూడా హీరోయిన్ల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసినట్టుగా ఈ నిర్వహించింది మాజీ చీఫ్ ప్రభాకర్ రావే, ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ ప్రభాకర్ రావే అంటున్నారు. ఈ బీఆర్ఎస్ నేతలకి, ఒక కీలక నేతకి ఈ సమాచారం అంతా కూడా చేరవేసినట్టుగా తెలుస్తుంది. ట్యాపింగ్ చేసిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా అక్రమంగా ట్యాపింగ్ చేయడం, బెదిరింపులకు పాల్పడినట్లు కూడా వీళ్ళ మీద ఆరోపణలు అనేవి ఉన్నాయి. ప్రభాకర్ అన్నీ తానే మొత్తం ఈ వ్యవహారాలను నడిపించాడని చెప్పేసి అని అంటున్నారు. ఇజ్రాయిల్, రష్యాకి వెళ్ళి ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి ఎలా చేయాలి, ఏంటి, సీక్రెట్గా బయటపడకుండా ఎలా చేయాలన్న దాని మీద స్టడీ చేసినట్టుగా చెప్తున్నారు. ఆ విచారణకు ప్రస్తుతం అయితే విచారణకు మాజీ డీసీపీ రాధాకృష్ణ హాజరయ్యారు. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో రాధాకృష్ణ పోలీసులు విచారిస్తున్నారు. మరో నలుగురు పోలీసులు కూడా నోటీసులు ఇచ్చారు. ఎన్నికల రిజల్ట్స్ వచ్చాకే ఓఎస్డీ పదవికి ప్రభాకర్ రిజైన్ చేశారు. అప్పటి నుంచి అయినా కనిపించకుండా పోయారు. బహుశా అమెరికా పోయారని చెప్పేసి అని అంటున్నారు. ఈ కేసులో ఈ పోలీసుల విచారణ అయితే ముమ్మరంగా కొనసాగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం అయితే దాదాపు 10 చోట్ల పోలీసులు సోదాలు అనేవి నిర్వహిస్తున్నారు. మాజీ అధికారుల ఇళ్లలో, ఎస్ఐబిలో పనిచేసినటువంటి మాజీ అధికారుల ఇళ్లలో ఈ పోలీసు సోదాలు అనేవి కొనసాగుతున్నాయి.